గురుగారు, విజయవాడ నుంచి రమాదేవి గారు బ్రహ్మముహూర్తం అంటే ఏమిటి అని అడుగుతున్నారు.
కాలమానం ప్రకారం కాలమంతా కూడా పరమేశ్వర స్వరూపమైనప్పటికీ కూడా కొన్ని కొన్ని కాలాలు విశేషమైనటువంటి కాలాలుగా చెప్పబడ్డాయి. అట్లా చెప్పిన దాంట్లో సూర్యోదయం కంటే ముందే అంటే ఉదయం మూడు గంటల నుంచి నాలుగు నాలుగున్నర మధ్య సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తము అంటారు. దీన్నే బ్రహ్మ సమయం అని కూడా అంటారు. ఉపాసకులైన వాళ్ళు, సాధకులైనటువంటి వారు, ఏదైనా ఒక విషయాన్ని అధ్యయనం చేసేవారు ఈ బ్రహ్మ ముహూర్తంలో లేదా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని శుచిగా శుభ్రంగా వారి యొక్క అధ్యయనాన్ని ప్రారంభించాలి. లేదా భగవంతుడికి సంబంధించిన ఆరాధన వై వ్యక్తిగతంగా చేసుకునేవారు ఆ సమయంలో వ్యక్తిగతంగా ఆరాధన చేస్తే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం, మేధా దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం ఉంటుందని శాస్త్ర ప్రమాణంలో చెప్తారు. ఇంకో విషయం ఏంటంటే పార్వతీదేవి సరస్వతీదేవిని తీసుకొని బ్రాహ్మీ ముహూర్తంలో బయలుదేరుతుందట. బయలుదేరి ఏ ఇంట్లో అయితే ఆ విద్యార్థులు లేదా సాధకులైనటువంటి వాళ్ళు, అధ్యయనం చేసేటువంటి వారు మెళుకువతో ఉంటారు, శుచిగా ఉంటారు. అంటే పక్క బట్టలు వదిలిపెట్టి మంచం మీద కాకుండా విడిగా శుచిగా చక్కటి ధౌత వస్త్రం, పొడి వస్త్రాన్ని కట్టుకొని ఎవరైతే శుభ్రంగా శుచిగా కూర్చుని అధ్యయనం ప్రారంభిస్తారో ఆ సరస్వతీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షం అక్కడ ఉంటుందట. సరస్వతీదేవి వారికి వశమవుతుంది. అంటే వాక్కు వాక్కు శుద్ధమవుతుంది, జ్ఞానం బాగా పెరుగుతుంది, ధారణాశక్తి పెరుగుతుంది. కనుక సాధకులైన వారు, యోగులైనటువంటి వాళ్ళు, విద్యార్థులు, ఏదైనా ఉపాసన చేసేవారు ఇది ఉత్తమమైనటువంటి సమయంగా చెప్పారు. కనుక బ్రహ్మ ముహూర్తము అన్నారు, బ్రాహ్మీ ముహూర్తము అని కూడా అంటారు. ఇంకోటి మనకి లోకంలో ప్రసిద్ధంగా ఉంది ఏంటంటే ఇప్పుడు శాస్త్రాధ్యయనం చేసేవాళ్ళ సంఖ్య తక్కువ, సంగీతాధ్యయనం సంగీతాన్ని అభ్యసించే వారికి అది ఉత్తమమైనటువంటి సమయంగా చెప్పారు. ఎందుకంటే ప్రకృతి నిర్మలంగా ఉంటుంది, ఎటువంటి బయట ధ్వని కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఉండకుండా ఏకాంతంగా ఉండడానికి అప్పుడే మనం నిద్రపోయి కాలకృత్యాలు తీసుకొని ఫ్రెష్గా ఉంటాం కనుక అది అధ్యయనానికి చాలా ప్రధానమైన విషయం అని చెప్పారు. ఇది లౌకికంగా మనకి. ఇక వేదవేత్తలైనటువంటి వారికి, ముఖ్యంగా యతీశ్వరులకి, సన్యాసాశ్రమంలో ఉండి యతీశ్వరులైనటువంటి తురీయాశ్రమంలో ఉన్నవారికి ఆ బ్రాహ్మీ ముహూర్తం చాలా విలువైనది. అప్పటికే దండ స్నానం చేసి వారు పరబ్రహ్మ యొక్క పరబ్రహ్మ ప్రణవోపాసన చేయాలి, వారికి సంబంధించిన సమయం కనుక ఇటు లౌకికంగా విద్యాభ్యాసం చేసేవారికి, ఏదైనా అధ్యయనం చేసేవారికి, ఏదైనా కొత్త విషయం చదివేవారికి, ఇప్పుడు ఆధునిక కాలంలో చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కానీ, ఏదైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారికి అది ఉత్తమోత్తమమైనటువంటి సమయం. అంటే మనసు చాలా పవిత్రంగా స్థిరంగా ఉంటుంది, జ్ఞాపక శక్తి బాగా వృద్ధి అవుతుంది, మేధాశక్తి బాగా ఉండి మనం చదివింది చదివినట్టుగా వంట పడుతుంది. ఆ వంట పట్టేటువంటి కాలం కనుక బ్రాహ్మీ ముహూర్తం చాలా విశేషం, సంప్రదాయంలో చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్న సమయం ఇది.